నమస్కారం అండి. ఈరోజు నేను మా ఊర్లో ఉండే మా ఇల్లుని మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, మనీ ప్లాంట్ వేసినారు అక్క. చూడండి, ఇల్లు చక్కగా ఇంటి ముందు పందిరికి అంతా చక్కగా అల్లుకుందండి. చూడండి ఎంత దూరం అల్లుకుందో చూసారు కదా. అలా లతలు కిందకి వేలాడుతూ ఉంటే చాలా బాగుందండి చూడటానికి మాత్రం. చూడండి, అక్క ఇక్కడ మల్లె చెట్లు అలా వేసున్నారు. మాది జాయింట్ ఫ్యామిలీ అండి, అంటే ఉమ్మడి కుటుంబం. అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటామండి. చూడండి మొక్కలు. ఇక్కడ మిరప చెట్టు వేసుకున్నారండి అక్క. కాయలు చూడండి ఎలా కాసున్నాయో. ఇవి ఇటు సైడు వేరే సైడ్ ఉంటే సన్నజాజుల చెట్టు అండి. చూడండి ఇక్కడ తోటకూరలు, ఆకుకూరలు అన్నీ వేసుకున్నారు. గులాబీ చెట్లు, గడ్డ సంపంగి పూలు, కనకాంబరాలు, ఇదండి పుదీనా. దీన్ని లైన్ తోటకూర అండి, అంటే రెడ్ ఎర్ర తోటకూర అని కూడా అంటారు. ఇక్కడ కూడా గడ్డ సంపంగిలు. చూడండి తోటకూర ఎన్ని దగ్గర వేసింది అక్క. ఇవి వంకాయ చెట్లు అండి, వంగ చెట్లు. వీళ్ళు వాడుకోవడానికైతే సరిపోతాయండి. ఇంకా ఎండల వల్ల ఇంకా చాలా తీసేశారండి చెట్లు. చూడండి గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అక్కడ ఇంకా చామంతులు అన్నీ వేసుండేదండి పండగప్పుడు. ఇప్పుడు ఎండలకు అన్నీ తగ్గిపోయాయి చూసారా, ఎండిపోతూ ఉన్నాయి. ఇంకో కొన్ని గులాబీలు ఇదండి ఇవి. ఇంకా ఇక్కడ ఇంకొక మల్లి చెట్టు అండి. మల్లి చెట్లు, మల్లె మొగ్గలు. మా చిన్నమ్మాయి కొన్ని కోసిందండి. పెట్టు వెళ్ళు పెట్టుకో పిన్ని అని చెప్పేసి. శార్వాణి అండి తన పేరు. చూడండి మొక్కలన్నీ కోసేసి, నేను కొన్నే కోసానండి, అమ్మాయి ఎక్కువ కోసి పెట్టింది. ఇద్దండి మా మనవడు అమ్మమ్మ మన బర్రెని చూపించు అంటే ఊరికే అలా తీసానండి సరదాగా. ఇద్దండి మల్లె మొక్కలు. అన్నీ కోసి అలా పక్కన పెట్టున్నామండి.
ఇదండి మామిడి చెట్లు అండి మన ఇంటి పక్కన, మన ఇంటి లోపల. ఆ పక్కన కనిపించే ఇల్లు కూడా మందేనండి. ఇదండి జామ చెట్టు. ఈ చెట్టు కాయలు చాలా రుచిగా ఉంటాయండి. ఎర్ర లోపల ఎర్రగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్. చిన్న కాయలే బాగా పండుతాయి, చాలా బాగుంటాయండి కాయలు. ఇదండి ఇంకొక మామిడి చెట్టు. ఇది పూల చెట్టు, నంది ముద్ద నందివర్ధనం చెట్టు అండి. ఇక్కడ మళ్ళీ జామ చెట్లు. మేము వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఒక్క కాయన్నా తినకుండా అయితే వెళ్ళమండి. అందరం చక్కగా కోసుకొని మంచిగా ఉంటాయండి రుచిగా, అందరం అలాగే తింటాం. ఇది మా ఇంటి ముందుండే గేటు, పక్కన నందివర్ధనం చెట్టు అండి. అది ఇది కూడా మంది నందివర్ధనం చూడు, దేవుడికైతే సరిపోతాయండి పూలు. చూసారు కదా. ఇద్దండి మా అక్క పూలు కడతా ఉంది నా కోసమని. చూడండి కట్టి నాకు అన్నీ ఇచ్చేసింది. చూసారు కదా. నేను వెళ్ళేటప్పుడు పెట్టుకుందామని ఇప్పుడు పెట్టానండి. ఇదండి ఈయన బావగారు కూర్చొని ఉన్నారు అక్కడ. అది మా ఇల్లు అండి. ఇంకొకసారి మీకు ఇల్లు లోపలంతా చూపిస్తానండి. ఇది పై పైన చెట్ల వరకు చూపిస్తున్నాను. ఇది మా కరేపాకు చెట్టు అండి. నేను ఒకసారి మీకు చెప్పాను కదండి, మునగ చెట్టు ఇక్కడ చెట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.